Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం మాట్లాడబోయే టాపిక్ అనేది చాలా ముఖ్యమైనది ఫ్రెండ్స్. అదే InterLink Chain. ఇది ఒక సాధారణ CRYPTO కాయిన్ అయితే కాదు ఫ్రెండ్స్. ఇది పేమెంట్స్ కోసం తయారు చేసినటువంటి ఒక బ్లాక్ చైన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. చాలా మంది అనుకుంటారు CRYPTO అంటే ట్రేడింగ్, ప్రాఫిట్ లేదంటే లాస్ అని చెప్పేసి అయితే అనుకుంటారు. కానీ నిజంగా బ్లాక్ చైన్ యొక్క ఉపయోగం ఏంటంటే రోజువారీ లావాదేవీలు అని చెప్పేసి అనుకోవచ్చు, అంటే డైలీ పేమెంట్స్. అయితే ఇప్పుడు InterLink Chain అనేది ఆ సేమ్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి అయితే వచ్చిందా? అదేవిధంగా ఇది నిజంగా ఫ్యూచర్లో మనకు ఒక మంచి ప్రాజెక్ట్గా మిగులుతుందా, లేక చాలా ప్రాజెక్టులాగా ఈ ప్రాజెక్ట్ కూడా ఒక హైప్ మాత్రమేనా? ఈ వీడియోలో అయితే సింపుల్గా తెలుసుకుందాం. స్టెప్ బై స్టెప్గా వివరంగా అయితే చెప్తాను ఫ్రెండ్స్. కాబట్టి చివరి వరకు వీడియోని అయితే ఫాలో అవ్వండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. ముందుగా InterLink Chain అంటే ఏమిటి అనే విషయాన్ని కానీ చూసుకుంటే, ముందుగా ఇప్పుడు స్క్రీన్ షాట్లో ఏదైతే చూస్తున్నామో దాని గురించి మాట్లాడుకుందాం. ఈ స్క్రీన్ షాట్లో చెప్పింది ఏంటంటే, InterLink Chain అంటే blockchain for payment infrastructure. దీని గురించి సింపుల్గా చెప్పుకోవాలంటే ఇది డబ్బు పంపుకోవడానికి ప్రత్యేకంగా తయారు చేసిన ఒక బ్లాక్ చైన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఒకప్పుడు బిట్ కాయిన్ అదేవిధంగా ఇథీరియం అనేవి కూడా ఇటువంటి అన్ని పనులు చేయాలని చెప్పేసి ట్రై చేశాయి. అందుకే ఫీజు అనేది చాలా ఎక్కువగా ఉండటం జరిగింది. ఆ ట్రాన్సాక్షన్స్కి సంబంధించి స్పీడ్ అనేది తక్కువగా ఉండటం జరిగింది. డైలీ పేమెంట్స్ చేయడానికి సెట్ కూడా అయ్యేవి కావని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇప్పుడు InterLink Chain మాత్రం ఒక పని మాత్రమే చేస్తుంది, అదే పేమెంట్స్. అంటే రోజులో 1,00,000 లావాదేవీలు అనేవి జరిగినా కానీ స్మూత్గా రన్ అవ్వాలి అనే విషయమే దీని యొక్క ప్రత్యేకమైన గోల్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు పేమెంట్ ఫోకస్ బ్లాక్ చైన్ అవసరం అనే విషయాన్ని కానీ చూసుకుంటే, ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ని చూసుకుందాం. మీరు ఒక షాప్ ఓనర్ అనుకోండి. రోజుకు ఒక 500 కస్టమర్స్ వరకు మీకు పేమెంట్ చేస్తారు. అప్పుడు ఒక ట్రాన్సాక్షన్కి ఫీజు అనేది ఎక్కువైతే, అది కూడా 5 నుంచి 10 నిమిషాలు అన్నవి వెయిటింగ్ పీరియడ్ అయితే, అప్పుడు CRYPTO ని ఎవరు వాడతారు? అందుకే ఇప్పుడు InterLink Chain అనేది వీటి మీద అయితే ఫోకస్ చేయడం జరిగింది. అంటే ఫీజు తక్కువగా ఉండటానికి, స్పీడ్ అనేది పెరగటానికి, అదేవిధంగా జరిగే ట్రాన్సాక్షన్స్ అనేవి వెంటనే కంప్లీట్ అవ్వటానికి. అంటే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, ఫీ అనేది ఎప్పుడూ కంట్రోల్గానే ఉంటుంది. అదేవిధంగా ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉన్నా కానీ సడన్ హైక్ అనేది ఉండటం జరగదు. అదేవిధంగా నెట్వర్క్ కూడా స్లో అవ్వదు అని చెప్పేసి అనుకోవచ్చు. ముఖ్యంగా పేమెంట్స్ అనేవి ఫెయిల్ అవడానికి ఛాన్స్ లేదు. ఈ విషయాలే రియల్ బిజినెస్కి చాలా ముఖ్యమైన విషయాలు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు వ్యాలిడేటర్స్ గురించి చూసుకుందాం. వ్యాలిడేటర్ అంటే మన యొక్క బ్లాక్ చైన్ ఏదైతే ఉందో ఆ బ్లాక్ చైన్లో జరిగే ట్రాన్సాక్షన్స్ అనేవి వెరిఫై చేసేటువంటి ఒక సిస్టమ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడున్న సాధారణ బ్లాక్ చైన్స్లో ఎవరు పడితే వాళ్ళు వ్యాలిడేటర్ అయితే అవుతారు. అటువంటి సందర్భాల్లో క్వాలిటీ అనేది కంట్రోల్ అయితే ఉండదు. కానీ ఇప్పుడు InterLink చైన్లో వ్యాలిడేటర్స్ని చాలా కేర్ఫుల్గా అయితే సెలెక్ట్ చేస్తారు. ఎందుకంటే హై అప్ టైమ్ మెయింటెనెన్స్లో అయితే ఉండాలి, ఫాస్ట్గా రెస్పాన్స్ ఉండాలి, సెక్యూరిటీ రూల్స్ అనేవి ఫాలో అయితే అయ్యి ఉండాలి. ఒకవేళ వాళ్ళు తప్పు అనేది చేసినట్లయితే రివార్డ్స్ని తగ్గిస్తారు, అదేవిధంగా రిమూవ్ చేసేస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఇటువంటి నెట్వర్క్ అనేది స్టేబుల్గా ఉంటుంది, పేమెంట్స్ అనేవి ఫాస్ట్గా జరుగుతాయి, మర్చెంట్ యొక్క ట్రస్ట్ కూడా పెరుగుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు మన InterLink యొక్క చైన్లో మోస్ట్ పవర్ఫుల్ ఫీచర్ వచ్చేసి హ్యూమన్ వెరిఫికేషన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే సాధారణ క్రిప్టోస్లో ఉన్న మెయిన్ సమస్యలు వచ్చేసి బాట్స్ అనుకోవచ్చు, ఫేక్ అకౌంట్స్ అనుకోవచ్చు, స్కామర్స్ అనుకోవచ్చు, అదేవిధంగా సైబర్ అటాక్స్ కావచ్చు. మరి అటువంటప్పుడు మన InterLink network ఏం చేస్తుందంటే హ్యూమన్ వెరిఫైడ్ నెట్వర్క్, అంటే నిజమైన మనుషులు మాత్రమే మన నెట్వర్క్లో అయితే ఉండాలి, ఫేక్ యూజర్స్కి చోటు అనేది లేదు. అదేవిధంగా యూజర్స్ యొక్క వెరిఫికేషన్, వ్యాలిడేటర్స్ యొక్క వెరిఫికేషన్, దీనివల్ల ఫ్రాడ్ అనేది తగ్గుతుంది, స్కామ్స్ కూడా తగ్గిపోతాయి, పేమెంట్ సిస్టమ్ అనేది ట్రస్టబుల్ అవుతుంది. ఇప్పుడు పేమెంట్స్ అంటే ట్రస్ట్ లేకుండా అవ్వటం అనేది ఇంపాసిబుల్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు InterLink చైన్లో ఉన్న ఇంకొక ముఖ్యమైన విషయాన్ని కానీ చూసుకుంటే స్టేబుల్ అసెట్స్ సపోర్ట్, అంటే ఈ నెట్వర్క్ అనేది స్టేబుల్ కాయిన్స్కి సపోర్ట్ అయితే చేస్తుంది. ఎందుకంటే ఉన్న ప్రైస్ అనేది అప్ అండ్ డౌన్ అయినప్పుడు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అదేవిధంగా మర్చెంట్ ఏపీఐకి సంబంధించి అంటే షాప్స్ కావచ్చు, ఆన్లైన్ బిజినెసెస్ కావచ్చు, అదేవిధంగా యాప్స్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈజీగా మన నెట్వర్క్ తోటి ఇంటిగ్రేట్ అయితే చేసుకోవచ్చు. అంటే మన యొక్క క్రిప్టోని నిజమైన షాప్స్లో యూజ్ చేసుకోవడానికి అయితే వీలుంటుంది. అంటే ఫ్యూచర్లో QR code తోటి పేమెంట్స్ కూడా పాసిబుల్ అవుతాయి అని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ నెట్వర్క్కి క్రాస్ చైన్ యొక్క సపోర్ట్ కూడా ఉందనుకోవచ్చు. అంటే మన నెట్వర్క్ అనేది అదర్ బ్లాక్ చైన్స్తో కూడా కనెక్ట్ అయితే అవుతుంది. ఈ సిస్టమ్ వల్ల ఫండ్స్ యొక్క ట్రాన్స్ఫర్ అనేది ఈజీ అయితే అవుతుంది. అందువల్ల ఇది క్రిప్టోని రియల్ వరల్డ్ ఎకానమీతో అయితే కలుపుతుంది. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్కి సంబంధించి లాంగ్ టర్మ్ విజన్ కానీ చూసుకుంటే InterLink network అనేది క్లియర్గా చెప్తున్నది, we are not just a blockchain, we are payment infrastructure. అంటే మాది హైప్ కాయిన్ కాదు, మీమ్ ప్రాజెక్ట్ కాదు, మాకు ఒక లాంగ్ టర్మ్ విజన్ అయితే ఉంది అనేది క్లియర్గా చెప్తుంది. కానీ ఒక్క మాట గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నేను ఈ నెట్వర్క్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పట్లేదు. మీరు ఓన్గా రీసెర్చ్ అయితే చేసుకోండి. ముందు దీనిలో ఉన్న రిస్క్లు అయితే తెలుసుకోవాలి. కానీ దీనికి సంబంధించిన కాన్సెప్ట్ని చూసినప్పుడు కానీ, దీనికి ఉన్న యూజ్ కేసులు చూసినప్పుడు కానీ, అంటే యూటిలిటీని చూసినప్పుడు కానీ, దీనికి సంబంధించిన పేమెంట్ యొక్క యూజ్ కేసుని చూసినప్పుడు కానీ ఈ InterLink Chain అనేది ఒక సీరియస్ ప్రాజెక్ట్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీని గురించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.